హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to my channel. మరి ఈ రోజు రెసిపీ వచ్చేసి sapota halwa చేసి చూపిస్తానండి. ఏంటి sapota halwa నా అని అనుకోకండి, కానీ ఏ సీజన్లో తినాల్సిన ఆ సీజన్లో రకరకాలుగా చేసుకొని తింటే బాగుంటుంది కదా. అందుకే నేను sapota halwa ప్రిపేర్ చేశానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మంచిగా ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి సపోటాలు దొరుకుతాయి, చక్కగా ప్రిపేర్ చేసుకొని తినేసేయచ్చు. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుందామండి. అందులో ఒక కప్పు దాకా బెల్లం వేస్తున్నాను. నేను ఒక కప్పు గోధుమ పిండి కూడా తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు ఇది సరిపోతుంది అనమాట. మనకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. అందులో ఒక అరకప్పు దాకా వాటర్ వేసేసి మొత్తం బాగా మెల్ట్ అయిపోయి పాకం కూడా రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఈ విధంగా మెల్ట్ అయిపోతే మనకు సిరప్ అనేది తయారైపోతే సరిపోతుంది. ఈ విధంగా వచ్చిన దాన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. అయితే ఇప్పుడు ఒక ఒక ఐదు నుంచి ఆరు సపోటాలను తీసుకొని ప్యూరీ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక ప్యాన్ తీసుకుందామండి. అందులో ఒక అరకప్పు దాకా నెయ్యి పడుతుందన్నమాట. దీనికి నెయ్యి ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. నెయ్యి అనేది కొంచెం మరిగిన తర్వాత ఒక కప్ జల్లెడ పెట్టుకున్న గోధుమ పిండిని ఇందులో వేసేసుకోవాలి. ఇది మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే కింద గోధుమ పిండి అనేది అడుగంటి మాడిపోతుందన్నమాట. అందుకే ఇది కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలన్నమాట. మన చేతికి కొంచెం ఎక్సర్సైజ్ అంతే అండి, కానీ చాలా మంచిది. ఏ సీజన్లో వచ్చేవి ఆ సీజన్లో అన్ని తినేసేయాలి కాబట్టి ఈ విధంగా నేనైతే ట్రై చేశాను. నాకైతే పర్ఫెక్ట్గా కుదిరింది, అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నాను. చూసారండి, కొంచెం కలర్ మారింది కదా. ఈ విధంగానే బాగా మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. ఇదే దాదాపు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఈ విధంగానే కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. చూసారా అండి, మొత్తం గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది కదా. ఈ విధంగా వచ్చిన తర్వాత ఒక కప్పు పాలు దాకా నేను ఇందులో వేసానండి. వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది గడ్డలు కట్టకుండా అంత మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. sapota ప్యూరీని ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. గడ్డలు అనేది లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత దీన్ని మనము దాదాపు ఒక రెండు నుంచి మూడు నిమిషాల దాకా బాగా మిక్స్ చేస్తూనే ఉండాలన్నమాట. చూసారా అండి, బాగా కలిసిపోయింది. ఎక్కడ ఉండలు లేకుండా, ఎక్కడ గడ్డలు అనేది లేకుండా మొత్తం బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత అయితే నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ విధంగా మంచిగా వేగిపోయిన తర్వాత ఒక అరకప్పు దాకా మిల్క్ పౌడర్ వేస్తున్నానండి. మీకు మిల్క్ పౌడర్ వద్దనుకుంటే దీన్ని స్కిప్ చేసుకోవచ్చు, కానీ టేస్ట్ బాగుంటుందని నేను వేసాను అనమాట. ఇలా వేసేసిన తర్వాత గడ్డలు అనేది లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూసారండి, ఈ విధంగా మొత్తం బాగా కలిసిపోయింది కదా. ప్రొసీజర్ మొత్తం దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ దాకా పడుతుందండి. గోధుమ పిండి అనేది వేగితేనే బాగుంటుంది కాబట్టి అక్కడే మనకి ఎక్కువ టైం పడుతుంది. ఈ విధంగా మంచిగా వేగిపోయిన తర్వాత మనం ఇందాక సిరప్ తయారు చేసుకున్నాం కదండి బెల్లంది, అది ఇందులో స్ట్రైనర్ తోటి వడపోసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకొని బెల్లం రసం అందులో వేసేసిన తర్వాత ఎక్కువగా కుక్ చేసుకోవాల్సిన అవసరం ఉండదండి. జస్ట్ ఒక two or three minutes cook చేసుకొని అది మొత్తం దగ్గర పడ్డదాకా వేయించుకుంటే సరిపోతుంది. చూసారండి, మంచిగా కలిసిపోయింది, మంచిగా వేగిపోయింది కూడా. నేను ముందుగానే జీడిపప్పు వేయించి పెట్టుకున్నానండి, అది ఇందులో వేసేస్తున్నాను. జీడిపప్పు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. స్వీట్ ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరుంటారండి, అందరికీ ఇష్టమే కదా. నాకైతే మరీ మరీ ఇష్టం అండి. చేశాను కాబట్టి నాకు మంచిగా వచ్చింది, మీకు కూడా షేర్ చేస్తున్నాను.
చూసారండి, చాలా టేస్టీగా ఉండే sapota halwa రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుందండి. మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరి నెక్స్ట్ రెసిపీ తోటి మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు. Supporters friends, thank you.